ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అట్లాగే నాతోటి కార్పొరేషన్ అయినటువంటి రాయల నాగేశ్వరరావు గారు, వేర్ హౌస్ కార్పొరేషన్ గారు, అట్లాగే మేయర్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే ఇటీవల జరిగినటువంటి వరద నష్టం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే పట్టణాల్లో కావచ్చు లేదా పల్లెల్లో కావచ్చు, ఇటు పట్టణాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంత వాసులు అట్లాగే రైతాంగం కూడా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా హుటాహుటిన మంత్రివర్గం అంతా కూడా వచ్చి ఇక్కడ నిలబడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవడానికి శాయశక్తులా కృషి చేసి అటు ప్రభుత్వ పరంగా కూడా ఆర్థికంగా కూడా ప్రజల్ని రైతాంగాన్ని ఆదుకోవడానికి ఇది కృషి చేస్తున్నటువంటి గతంలో ఎన్నడూ చూడనటువంటి విషయము. అట్లాగే అనేక రకాలైనటువంటి స్వచ్ఛంద సంస్థలు కూడా ఇక్కడ జరిగినటువంటి నష్టపోయినటువంటి ప్రజలను ఆదుకోవడానికి అనేక మంది వారికి తోచినంత స్థాయిలో సహాయం చేస్తున్నటువంటిది కూడా చాలా ఆహ్వానించదగ్గ విషయము. అట్లాగే ఇంకా ఇది రేపు ఈ అంటే ఇదివరకు మిత్రులు చెప్పినట్లుగా ఇది మనం ఎంత చేసినా పూడ్చలేనటువంటిది, కానీ తాత్కాలిక ఉపశమనం కోసం అనేది చేసినటువంటి సహాయాన్ని కూడా వారు ఎవరైతే చేస్తున్నారో అందరికీ కూడా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.